Hi friends, welcome back to our channel. ఈ ఇల్లు 220 గజాలండి. డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, పడమర ఇల్లు. మొత్తం 1100 SFT ఇల్లు. Double bedroom, hall, kitchen, ceiling ఉంది. మీరు చూడొచ్చు, కిచెన్ రూమ్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఉంది. పడమర హౌస్కి ఉత్తరం ఫేసింగ్లో రెండు బెడ్రూమ్స్ వస్తాయి. మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్, మిడిల్లో బాత్రూమ్ వస్తుంది. ఈ ఇల్లు ఖమ్మంలో ఉందండి. ఖమ్మం పాత బస్ స్టాండ్కి కేవలం 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. 60 ఫీట్ రోడ్కి ఆనుకొని ఉంటుంది.